Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన దేశంలో ఎక్కడా లేనిది ఒక్క ముంబైలోనే ఉన్నది ఏమిటి అంటే అదే మోనోరైల్. పదండి ఫ్రెండ్స్, మోనోరైల్ రైడ్కి వెళ్దాం. అసలు మోనోరైల్ ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ చేద్దాం. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అన్నట్లు లైక్ కొట్టడం, షేర్ చేయడం, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్కసారి లైక్ కొట్టేస్తే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దేశంలో అనేక నగరాల్లో మెట్రో రైల్స్ ఉన్నాయి. కానీ మోనోరైల్ మాత్రం ప్రస్తుతం ఒక్క ముంబైలోనే ఉంది. నిరంతరం యాక్టివ్ నగరంగా ఉండే ముంబైలో నిజానికి ట్రాన్స్పోర్ట్ అనే సమస్య ఎప్పటికీ ఉంది. కొత్త రవాణా మార్గాలు, సరికొత్త రవాణా సాధనాలు ఎన్ని వస్తున్నా అభివృద్ధి దిశలో రెట్టింపు వేగంతో ముందుకెళ్తున్న ముంబైకి అవేవీ సరిపోవడం లేదు. తరాల నుంచి సేవలు అందిస్తున్న లోకల్ రైళ్లు, సిటీ బస్సులు, ట్యాక్సీలు నిండు కుండల్లా కనిపిస్తూ రవాణాకు కొత్త సవాళ్లు విసురుతున్నాయి. ఆ నేపథ్యంలోనే mumbai ఇప్పుడు మెట్రో రైలు సొబగులు అద్దుకునేందుకు సిద్ధమవుతోంది. భూగర్భ మెట్రో రైలు పనులు కూడా సాగుతున్నాయి. అయితే 2014లోనే ప్రారంభమైన మోనోరైల్ mumbai అవసరాలను నిజంగా తీర్చిందా అంటే లేదనే ఆన్సరే వస్తుంది. ఇంతకీ కిక్కిరిసి కనిపిస్తున్న లోకల్ రైళ్లు కొత్త రవాణా పద్ధతులకు స్వాగతం పలుకుతున్న పరిస్థితుల్లో మోనోరైల్ ఎందుకు ఫెయిల్యూర్ సిస్టంలా మిగిలిపోయింది అంటే అందుకు చాలా కారణాలే ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మోనోరైల్లో ప్రయాణం చేసి విశ్లేషిద్దాం. పదండి ఫ్రెండ్స్.
మొత్తం ముంబైలో సుమారుగా ఒక 5 నుంచి 6 రకాల ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో అంటే లోకల్ మెట్రో, లోకల్ రైలు సర్వీసులు ఉంది, అదేవిధంగా బస్ సర్వీస్ ఉంది, అదేవిధంగా మెట్రో కూడా అందుబాటులోకి వచ్చింది ఆ మధ్య. తర్వాత ఇప్పుడు మోనో రైలు ఇది కూడా ఉంది. అంటే ఇవి కాక మళ్ళీ జెట్టీలు అంటే పడవల్లో కూడా వెళ్ళే ప్రయాణం కూడా కొన్ని ప్రాంతాలకు అందుబాటులో ఉంది. అయితే ఇది కొత్తగా స్టార్ట్ అయింది ముంబైలో మోనో రైల్ది. మరి ఇప్పుడు మనం మోనో రైల్ స్టేషన్లో ఉన్నాం, మోనో రైల్ ఎక్కబోతున్నాం. అసలు ఏంటి ఈ మోనో రైల్ ప్రాజెక్టు విజయవంతమైందా లేదా, ఇంతకు రైలు ఎట్లా ఉంది, దాని కెపాసిటీ ఎంత, మెట్రో రైలుకు మోనో రైలుకు తేడా ఏంటి, మెట్రో రైలు సక్సెస్ అయిందా లేకపోతే మోనో రైలు సక్సెస్ అయిందా, రెండిట్లో ఏది బెస్ట్, మనం చూసారా సౌండ్ ఎట్లా వస్తుంది, ఈ వివరాలన్నీ కూడా విశ్లేషించే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఇప్పుడు మనం మోనోరైల్ ఎక్కేది ఈ స్టేషన్లోనే. దీని పేరు chembur స్టేషన్. ఇక్కడి నుంచే మోనోరైల్ ప్రారంభమవుతుంది. నాకైతే కనిపిస్తున్న ఆ ముంబై మోనోరైల్ లోగో బాగా నచ్చింది, అందుకే అది ఇంత స్పెషల్. అయితే ఈ ముంబైలో కూడా మోనోరైల్ ఒకే ఒక రూట్లో, అది కూడా కేవలం 19.9 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. chembur స్టేషన్ నుంచి చివరి స్టేషన్ వరకు, అంటే సెయింట్ మహారాజ్ గాడ్గ్ స్టేషన్ వరకు టికెట్ తీసుకున్నాను. ఇక ప్లాట్ఫామ్ పైకి వెళ్దాం పదండి. ఈ స్టేషన్ కూడా సేమ్ మన మెట్రో స్టేషన్ లాగే ఉంది. ఎలివేటెడ్ రైల్వేలు ఏవైనా ఇలాంటి స్టేషన్లే ఉంటాయి. ఎలివేటెడ్ అంటే భూమి నుంచి కొంత ఎత్తులో నిర్మించిన అని అర్థం. మన హైదరాబాద్ మెట్రో కూడా ఎలివేటెడ్ సిస్టమే. అయితే ఇక్కడ ట్రాక్ మాత్రం వేరేలా ఉంది. మన మెట్రో రైలు ఒక్కోదానికి రెండు పట్టాలు ఉంటే ఈ మోనో రైలుకు మధ్యలో ఒకటే బీమ్ ఉంది, అంటే ఒకటే పట్టా మీద నడుస్తుందన్నమాట. ఇదే మోనో రైలుకు మెట్రో రైలుకు ఉన్న ప్రధాన తేడా. మీరు గమనించారో లేదో ప్రయాణికులు మాత్రం చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. ఇదే ఒక సమస్య, దీని గురించి తర్వాత చెప్తాను. ఇక ట్రైన్ వస్తుంది చూడండి. ఫ్రంట్ లుక్ మాత్రం చాలా బాగుంది, నచ్చేసింది. Chembur to Saint Maharaj Gadge station వరకు మొత్తం 17 స్టేషన్లు ఉన్నాయి. ఇక ట్రైన్ లోపల లుక్ ఇలా ఉంది చూడండి. మన మెట్రో రైల్ కంటే కొంచెం వెడల్పు ఎక్కువగా కనిపిస్తోంది. అయితే సీటింగ్ సిస్టమ్ మాత్రం డిఫరెంట్గా ఉంది. Back to back, front to front ఇలా ఉన్నాయి. అయితే మొత్తం కంపార్ట్మెంట్లో కలిపి 20 సీట్లు కూడా లేవు. అంటే ఒక కంపార్ట్మెంట్ కెపాసిటీ 160 మంది అయితే అందులో 140 మంది నిలబడి వెళ్ళాల్సిందే. ఇలా ఎందుకు అంటే ఈ మోనోరైల్కు ఉన్న అతిపెద్ద సమస్యల్లో ఇది కూడా ఒకటి. సింగిల్ ట్రాక్పై వెళ్ళే మోనోరైల్ను బ్యాలెన్స్ చేయాలంటే సీటింగ్ ఇలా ఉండాల్సిందే. ఎప్పుడైనా ఒకవైపు బరువు పడితే మోనోరైల్ తట్టుకోలేని పరిస్థితి. మీకు ఈ విషయం అర్థం కావాలంటే మోనోరైల్ సిస్టమ్ ఏంటో తెలియాలి. ఈ ఫోటో చూడండి, మీకే అర్థమవుతుంది. సింగిల్ బీమ్ మీద ట్రైన్ నడిచేందుకు పెద్ద చక్రాలు ఉంటాయి. అయితే ఆ బీమ్కు ట్రైన్ క్లిప్లా పట్టుకొని ఉంటుంది. అయితే ట్రైన్ మూవ్ ఈజీగా అయ్యేందుకు సైడ్కు అడ్డంగా తిప్పిన చక్రాలు ఉంటాయి. ఇవే ట్రైన్ను కూడా బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. మెట్రో రైల్ విషయానికి వస్తే భారం మొత్తం కింద ఉన్న వీల్స్ పైన, తద్వారా ట్రాక్లపైనే ఉంటుంది. కానీ మోనో రైలుకు మాత్రం నిలువుగా ఉన్న వీల్స్తో పాటు ఆ బీమ్ను పట్టి ఉంచిన వీల్స్పై కూడా భారం ఉంటుంది. టర్నింగ్స్లో ఆ భారం మొత్తం ఒకవైపు చక్రాలపై పడే అవకాశం ఉంది. అందుకే మోనోరైల్ వెడల్పు ఎక్కువగా ఉంటుంది, కానీ సీటింగ్ తక్కువ, అలాగే కెపాసిటీ కూడా తక్కువే. ఇదిగో ఇదే మోనోరైల్ పైలట్ క్యాబిన్. ఇక మిగతా విషయాలకు వస్తే ఈ monorail Mumbai metro region development authority ఆధ్వర్యంలో L&T company and Malaysian company అయిన స్కోమితో కలిసి నిర్మించింది. 2014లో నిర్మాణం పూర్తి చేసుకుని అట్టహాసంగా సేవలు ప్రారంభించింది.
అయితే సుమారు 1,50,000 మంది ప్రయాణికులను తరలించడం లక్ష్యంగా 3,000 కోట్ల ఖర్చుతో నిర్మించిన ఈ మోనోరైల్కు ముంబైకర్స్ నుంచి ఆదరణ కరువైంది. కేవలం 20,000 ఆక్యుపెన్సీతో మాత్రమే నడుస్తుంది. అంటే నష్టాల్లో ఉన్నట్లే. అయితే మోనోరైల్ ప్రతికూలతలను చూసే ముందే పాజిటివ్ విషయాల్ని కొన్ని చూద్దాం. ఈ మోనోరైల్ చాలా అందంగా కనిపిస్తుంది. ఒక మోడ్రన్ లుక్తో ఉంటుంది. లగ్జరీకి మారుపేరుగా కనిపిస్తుంది. ఇక నిర్మాణం ఖర్చు తక్కువే. మెట్రో రైల్ నిర్మాణంలో మూడో వంతు ఖర్చు మాత్రమే అవుతుంది. అంటే మెట్రో రైల్ నిర్మాణానికి ఒక కిలోమీటర్కు 210 కోట్లు అవసరమవుతాయి అనుకుంటే మోనోరైల్కు కిలోమీటర్కు 70 కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇక రైలు లోపల నుంచి చూస్తే బయటి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. అంతే, ఇవి మాత్రమే. ఇక నెగిటివ్ పాయింట్స్కి వద్దాం. నిర్మాణం ఖర్చు తక్కువ అవుతుంది, కానీ మెట్రో రైల్ ఒకేసారి 9 కోచ్లను తీసుకెళ్ళగలదు. అదే మోనోరైల్ కేవలం 4 లేదా 5 కోచ్లను మాత్రమే తీసుకెళ్ళగలదు. అంటే మెట్రో రైల్ ఒక గంటలో 40,000 మంది ప్యాసింజర్లను తీసుకెళ్ళగలిగితే అదే మోనోరైల్ కెపాసిటీ కేవలం 10,000 మంది మాత్రమే. నిర్మాణం ఖర్చు తక్కువే అయినా తర్వాత కెపాసిటీ ప్రకారం చూస్తే నష్టదాయకం అన్నమాట. ఇక మోనోరైల్ చాలా తక్కువ స్పీడ్తో వెళ్తూ ఉంటుంది. మెట్రో రైల్ వేగంగా వెళ్ళగలదు. మోనోరైల్ ట్రాక్ మారాలంటే చాలా పెద్ద ప్రహసనం. చేంజింగ్ ట్రాక్కు ఖర్చు, మెయింటెనెన్స్ ఎక్కువ, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇక మెట్రోకు ఆ ప్రాబ్లం లేదు. మామూలు ట్రైన్లలాగే పట్టాలు ఇంటర్చేంజ్ అయితే సరిపోతుంది. ఇక ఇప్పుడు చెప్పుకోబోయేది మరింత పెద్ద సమస్య. ఒకవేళ మెట్రో రైలుకు టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆగిపోతే దిగడానికి పక్కన ప్లేస్ అయినా ఉంటుంది. అదే మోనో రైలుకు మధ్యలో ఎక్కడైనా సమస్య వచ్చి ఠక్కున ఆగిపోయింది అనుకోండి, సింగిల్ ట్రాక్ కాబట్టి దిగడానికి బయట ఛాన్స్ లేదు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిచ్చెనను తీసుకొచ్చి ఒక్కొక్క ప్రయాణికుని దింపాల్సి ఉంటుంది. అదే ఏ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ప్రాణ నష్టం జరిగే అవకాశాలు చాలా ఎక్కువ. ఇక ముంబై విషయానికి వస్తే ఇక్కడ జనసమ్మర్దం లేని ప్రాంతం నుంచే ఇప్పుడున్న మోనోరైల్ను నిర్మించారు కాబట్టి ప్రజల నుంచి ఆదరణ కరువైంది. ఈ మోనోరైల్ను మరిన్ని నగరాల్లో నిర్మించేందుకు ప్లాన్ చేసుకున్న ముంబై అనుభవంతో వెనకడుగు వేస్తున్న పరిస్థితి ఉంది. ఇవండి మోనోరైల్లో ఉన్న మైనస్ పాయింట్లు. ఇదిగో ఈ కనిపిస్తున్నదే ఈ మోనోరైల్ టెక్నికల్ మెయింటెనెన్స్ సెంటర్. అవన్నీ మోనోరైల్ ట్రాక్స్ అన్నమాట. ఇది వడాలాలో ఉంది. ఇదండి ముంబై మోనోరైల్కు సంబంధించిన విశ్లేషణ. ప్లానింగ్లో దురదృష్టి లేకపోవడం, అంచనాలో వైఫల్యం వెరసి ఈ మోనోరైల్ను ముంబైకర్స్ పాలిట తెల్ల ఏనుగుగా మార్చేశాయి. ఇదిగోండి, మాటల్లోనే మనం దిగాల్సిన స్టేషన్ వచ్చేసింది. ఇక మనం మోనోరైల్కు టాటా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఇది అన్నమాట మనం ఇప్పుడు వడాల డిపోట్ స్టేషన్ దగ్గర దిగినాము. సో మీకు అర్థమైంది అనుకుంటా మోనో రైలు మెట్రో రైలు డిఫరెన్స్ ఏంది, ఇది ఏ రకంగా లాభదాయకము లేదంటే ఏ రకంగా నష్టదాయకము అనేది నేను వీలైనంతగా వివరించే ప్రయత్నం అయితే చేసిన. అయితే మొత్తానికైతే మాత్రం కొంచెం mumbai ప్రజల్లో మాత్రం ఈ మోనో రైలు మీద కాస్తంత అసంతృప్తి వ్యక్తమవుతుంది. సో అదనమాట మొత్తంగా మోనో రైల్. మరి ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎట్లా అనిపించింది ఫ్రెండ్, దయచేసి మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. కంపల్సరీ లైక్ మాత్రం కొట్టండి. ఓకేనా friends? Okay, signing off, shyamanumala.